నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పర్యావరణ హితమైన మట్టితో చేసిన గణనాథులను పూజిద్దామని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ పిలుపునిచ్చారు. మదర్ థెరిసా చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకురాలు కోయా సుధ మరియు శ్రీ రేణుకా ఎల్లమ్మ త్రిశక్తి పీఠం ఆధ్వర్యంలో మట్టితో రూపొందించిన వినాయక విగ్రహాలను స్థానిక ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మైలవరంలో పంచాయతీ కార్యాలయం వద్ద మంగళవారం పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా రేపు రాబోతా ఉన్నటువంటి వినాయక చవితిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం పర్యావరణానికి అనుకూలమైనటువంటి మట్టి గణపతుల్ని పూజించాలి అనే లక్ష్యంతో ఆ, గడిచిన ఆరు సంవత్సరాల నుంచి నేను శాసనసభ్యుడిగా వీళ్ళు పంపిణీ చేసే విగ్రహాల ఈ కార్యక్రమానికి మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చేసే కార్యక్రమానికి హాజరవుతానే ఉన్నాను. ఆ, పర్యావరణం పట్ల శ్రద్ధ వహిస్తూ ఇటు మట్టి గణపతులను పూజించమని చెప్పి ఆ, అందరిలో ఒక చైతన్యం తీసుకురావటం, అలాగే ఈ వర్షాకాల సీజన్లో కాబట్టి అందరికీ పచ్చదనాన్ని పెంపొందించడం కోసం మొక్కలు ఇచ్చి మొక్కల్ని పెంచమని చెప్పి కోరటం, ఇవన్నీ అభినందనీయం. తప్పకుండా అందరూ, ఎందుకంటే ఇన్ని కోట్ల మంది జనాభా కనుక రంగులతో కూడినవి లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇతర పదార్థాలతో తయారు చేసిన గణపతులను తీసుకు పూజించి పెడితే మళ్ళీ వాటిని తీసుకెళ్లి మంచినీటి సరస్సుల్లో కనుక పెడితే అంతా నీరు కలుషితం అయ్యి పర్యావరణం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా మట్టి గణపతుల్ని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు పరి నిరంతరం నిర్వహిస్తున్నటువంటి మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదర సోదరీమణులందరికీ నా ధన్యవాదాలు.